గిరిబాబు గారు మీ నాన్నగారా కాదు మా అన్నయ్య ఏం చేస్తుంటారు ఏంటే ఎక్కడికి ముస్తాబు అదే సినిమాకి వెళ్తున్నాను యునో సినిమా ఇది సినిమాకి కరెల్ స్టైల్ లా కనిపించట్లేదే. లేదా హౌ బ్యాడ్. పార్కిల్టను నో ప్రాబ్లం. వేషాల సాలకని విషయం చెప్పవే. ఎక్కడికి స్పెషల్ మేకప్ ప్రయాణం? ఆ ఏంటి సినిమా కమస్తావు, పర్ఫెక్ట్ కమస్తావు అలా ఉంటాయని మాకు తెలియండి. నేను ఇలాగ మేకప్ చేసుకుని సినిమాకి వెళ్తాను. వెళ్ళని ఇవ్వరా? ఐనా సరే వెళ్తాను. చంపేస్తారా? ఆ ఐ అన్నయ్ తప్పకొ వెళ్తాను. దీనికి మధ్య గారాపం ఎక్కువ ఉంటుంది ఓసారి కొంచెం మందలిస్తాను అక్కర్లేదు ఆరా తీయండి చాలు ఆరా తీయటం ఏంటి మీ చెల్లైకి బాగా నచ్చిన అబ్బాయి ఎవరా అని ఓహో ఈ డ్రెస్ చాలా బాగుందండి మన చందు పుట్టినరోజు డ్రెస్ అంటే ఇదే పుట్టినరోజు డ్రెస్ లోపల ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయి పదా అశోకేశ్వరం డ్రెస్ ప్యాక్ చేయండి ఓకే మేడం నమస్కారం అండి నమస్కారం నమస్కారం

పిల్లి బొమ్మలు వేస్తున్నాయి బాబు ఆ షో కేసు లో ఉన్న షర్ట్ అది ఇప్పుడే మీతో మాట్లాడమని తీసుకెళ్ళి సార్ చూసా సచ్చ డ్రెస్ పోతే పోయింది మన అల్లుడు గారి చెల్లి టేస్ట్ నీ టేస్ట్ ఒకేలాగా ఉన్నాయి ఏంటండి టేస్ట్ ఆ చొక్క మన బండాడి ఒంటి మీద ఎంత బాగుండేదో ఆ వేదా చొక్క తన తాత చొక్కలు ఇంకో షాప్ లో కడితే దొరుకుతాయి పదా వచ్చినప్పుడే నేను కొంటాను నేను లోపల ఇంకా మంచి డిజైన్స్ ఉంటాయి కలర్స్ ఉంటాయి అవి ఉంటాయి ఉంటాయి తీసుకొచ్చారు బాయ్ కోరంత ఎందుకు ఆ డబ్బులే వాడు మోహన్ భరిస్తే వాడు కావాల్సింది కొనుక్కుంటారు కదా నువ్వు పదా అంతా మార్వాడి పదా చెప్తాను రే బాబాయ్ త్వరగా కర్రీ రా ఆ వస్తానా ఆ ఆడ్రస్ ఏ నో రేలు చల్లగా ఉంటది డ్రెస్ మాత్రం అదిరిపోయింది బాబాయ్ శీఘ్రమే మ్యారేజ్ ప్రాప్ చేస్తా అంతేనా సచ్చా నీకు మంచి అమ్మాయిని అమ్మేసరా అమ్మాయినా దేనికి గోక్కోటం లేకపోతే ఏ అమ్మాయినో చూసి మీకు నీకు కూడా తీసుకురా ఇంతకీ అమ్మాయి అబ్బాయికి నచ్చాలి కదా అంటే వాడి మొహం వాడికేంటమ్మా నచ్చేది అంకులకి నచ్చింది నాకు నచ్చింది చాలా అమ్మాయి పేరేంటో ఏమో నాకేం తెలుసునే డ్రెస్ తీసుకున్నావా ఏ డ్రస్ ఈ డ్రెస్ అదేరా అమ్మ మీద నీకు ఆ మాత్రం ఇది ఉంటే ముందు నాతోనే చెప్పుండే వాడికి ఏంటమ్మా నవ్వుతున్నారు నాకు చెప్తే నేను నవ్వుతానుగా అబ్బా మేమంతా మంచి మూడ్ లో డిస్టర్బ్ చేయకు నమస్తే నీ నడుము കല്ലേ അടു పుట్టిందమ్మ పులకింత పెట్టిందమ్మ గిరిగింత నిన్న మొన్న వేరేంతింట చేతుల్లో గోరింత పూత చంపల్లో చేరేటి వింత చూడాలి ఆ కొత్త సిగ్గులు

మా అమ్మతో కాస్త జాగ్రత్తగా ఉండు అబ్బా ఎన్నిసార్లు చెప్తారండి అర్థమైంది మీ అమ్మగారు మా వదిన ఇద్దరు ఒకే బ్రాండ్ మీరు ఇది ఉండత్తమ్మా నేను పెడతాను నిండుగా నూరేళ్ళు చల్లగా ఉండమ్మా చూడమ్మా చూస్తున్నానండి ఇప్పుడు సంగీత కచేరీలు డాన్స్ ప్రోగ్రామ్ చేస్తారా కాపురం చేసుకునే పిల్లలు పని పాట అంటా పోస్తే చాలు అవేనా వచ్చామో కనుక్కో మీరు మరి రాదు మర అమ్ నీ చేతకి టీ కలిపమ్మా కంగయా మర్చిపోయానండి అయ్యో ఇదేంట మల్ల లే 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 చాలా ముచ్చటగా ఉంది కదా ఆ కొత్తగా కంగారు పడి ఉంటుంది ఆ అయ్యో నాకు టీ కలపట రాదండి రాకపోతే ఏంటమ్మా ఇప్పుడు ఏమైంది తనకి వంట కూడా రాదమ్మా చిన్న పిల్లే కదరా మెల్లగా నేర్చుకుంటుంది నేర్చుకుంటుంది అదేమన్నా మహావిద్య నేను బ్రతికుండగా దీనికి వంట చేసే కర్మ ఏమిటండి అంటే నీకు ఓకేనా వాడికి ఓకే అంటే నాకు ఓకే మీకేమైనా ఇదా అదే నాకు ఓకే ముఖ్యంగా ఇలాంటి వాటిలో నేను అసలు గొప్పను పెళ్లి కాకుండా నేను తీసుకొస్తే నలుగురు ఏమనుకుంటారు తప్పు కాదు వెళ్ళించరా అలాగే వెళ్ళస్తాను ఉండమ్మా అప్పుడే పెళ్లి కళ్ళు వచ్చేసింది మీ పెద్దలతో మాట్లాడతాను వీళ్ళిద్దరికంటే నాకు తొందర ఎక్కువగా ఉంది ఎవరండి అమ్మాయి చూసే వాళ్ళు ఏమని పెళ్ళాలా మరి నా కూతురు నీ కూతురు ఏమిటి ఏంటంటండి నా కూతురు మీ ఇంట్లో ఉంచింది ఎందుకు మీకు నచ్చితే మీ కూడల్ని చేసుకుంటారనేగా ఏమిటి నువ్వు మాట్లాడేది అమ్మా నొక్క కూతురు మగతోడు లేని సంసారం నానా కష్టాలు పడి దాని ఇంత దాన్ని చేశాను దాని పెళ్లి కోసమే రెండు లక్షల రూపాయలు బ్యాంకులో వేశాను మీకు ఇంకా కావాలంటే చెప్పండి నేను ఇన్స్టాల్మెంట్లో తెచ్చుకొని మీకు ఇస్తాను అది ఇంటి కోడలైతే చూసి సంతోషపడతామని ఒకే ఒక ఆశ మీరు కాదనొద్దు కానీ చందు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు కదా అది కదమ్మా ఇంత దూరం వచ్చాక అమ్మాయిని మాత్రం కాదని ఎలా అనగలం ఆవిడ చెప్తే అబ్బాయి కాదని రండి చెప్పమని మీరేం చెప్పండి ఆయన చెప్పినా ఎవరు చెప్పినా నేను మాత్రం ఏం చెప్తాను ఇది వాడి పెళ్లి వాడి జీవితం మరి నా కూతురి జీవితం అన్యాయం అయిపోతుందమ్మా ఆ పిల్ల కన్నా నా బిడ్డకి ఏం తక్కువ చెప్పండి ఆండలు పద్మ మనసులో ఈ ఆలోచన ఉందో లేదో నాకు తెలీదు నీ మనసులో ఉంటే నువ్వు నాతో చెప్పండాల్సింది ఇప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను అబ్బా మీకు ఒక ఆడపిల్ల ఉంది తనకనే ఇంతసేపు ఊరుకున్నాను చూడమ్మా ఎవరి మనసులో ఏమున్నా ఇప్పుడు ఎవరో ఏం చేయలేము ఏమి చేయలేము ఏంటండి పెళ్లి కాని పిల్లని ఇంట్లో ఉంచుకున్నా నాలు ఉంచుకుని పెళ్లికి మాత్రం ఇంకో పిల్ల కావాల్సి వచ్చిందా అండాలు చూడమ్మా ఎవరి మనసులో ఏమున్నా ఇప్పుడు ఎవరో ఏం చేయలేము ఏమి చేయలేము ఏంటండి పెళ్లి కాని పిల్లని ఇంట్లో ఉంచుకున్న నాలు ఉంచుకుని పెళ్లికి మాత్రం ఇంకో పిల్ల కావాల్సి వచ్చిందా ఏమి చేయలేము ఏంటండి పెళ్లి పిల్లని ఇంట్లో ఉంచుకున్నా నాలు ఉంచుకుని పెళ్లికి మాత్రం ఇంకో పిల్ల కావాల్సి వచ్చిందా ఇంక నేను ఇంట్లో ఉండలేను పాపం మా అమ్మ మాట్లాడింది తప్పైనా ఒట్టి పిచ్చిది ముందు టీవీ ఇచ్చి తర్వాత ఇన్స్టాల్మెంట్స్ లో డబ్బు కట్టించుకున్నట్టు అనుకుంది పెళ్ళంటే ముందు అమ్మాయిని ఇంటికి చేర్చి తర్వాత తాళి కట్టించాలనుకుంది మీ దగ్గర పని పట్టా నేర్చుకోమని మా అమ్మ పంపినప్పుడు అమ్మే అనుకుందా నాకు తెలీదు నేను మాత్రం ఒకటే అనుకున్నానంటే మిమ్మల్ని అమ్మ అనే అదృష్టం వచ్చే జన్మకైనా దొరుకుతుంది అనుకున్నాను త్తమ్మ అనాలని ఆలోచన ఎప్పుడూ లేదంటే నువ్వు ఇంట్లో ఉంటేనే మంచిది నువ్వు కూడా నా బిడ్డలాంటిదానివి నీకు మంచి సంబంధం చూసి నేనే పెళ్లి చేస్తాను అది కాదమ్మా అదేమిటి పిన్నిగారు మాకున్నది ఒక ఆడపిల్ల కదా వదినా ఏంటది ఏం లేదు ఫస్ట్ నైట్ వాళ్ళ ఇంట్లో జరగాలని మీ అత్తగారు అంటున్నారు వీల్లేదని మేము అంటున్నాం ఏ ఎందుకు వీలు కాదు పెళ్ళి శోభనం రెండు అమ్మాయి ఇంట్లో జరగడం మన ఆచారం అవన్నీ పెద్దోళ్ళ గొడవలే గొడవలు పెద్దవాళ్ళవే కానీ రేపు కాపురం చేయాల్సింది నేను అయితే ఏంటి నువ్వు అనేది వదినా ఫస్ట్ నైట్ ఎక్కడ జరిగితే ఏంటి మధ్యలో మీరెందుకు గొడవ పడతారు మా ఇంట్లోనే జరగనివ్వండి అమ్మ నా కోడలా నువ్వెంత దూరం ఉద్యోగ ఉద్యోగరీత్యా పట్నం వచ్చి స్థలం కొనుక్కున్నాక మొట్టమొదట కట్టుకున్న మా ఇది జయపళ్లి ఆ ఊళ్ళోనే చేశాం ఈ ఇంట్లో ఏ పబ్బం చేసుకోలేకపోతున్నావు కార్యమైనా చేస్తే బాగుంటుంది అనుకున్నాను చివరికి నా కోడలు బంగారం కనుక నా ముచ్చట తీరింది ఒరే పల్లయా కార్యానికి అబ్బాయి గారి గదిలోకండి బండాడి గదిలో అమలు ఏమిట ఇది ఇది ఆయన గది కదా అందుకని శోభనంగా నువ్వు తయారు చేయడం ఏమిటి మా శోభనమే కదా నీ మోహం చేసింది చాలు కాని పద అది కదా తమ్మా నీలు బుద్ధుందా నీకు పద ఆ గది మల్లెపూలతో బ్రహ్మాండంగా చేయించాను చూద్దగన్రా శోభనానికి గులాబీలే ఉంటామా మల్లెపూల తోటలా చేయించాను రా చూద్దు కానీ మల్లెపూలు అంటే నాకు పడవద్దు అమ్మ ఎలెర్జీ నువ్వు అనేది పెళ్ళి పద్ధతిలో శోభనం ఎక్కడ జరగాలని పోటాడుకుంటుంటే అమ్మ ఏమంది శోభరం చేసుకునేది నేను అని నీ ముచ్చట తీర్చిండు కదా అయితే అసలు శోభరం మన ఇంట్లో జరగడం సాంప్రదాయం కాదు ఏ గదిలో ఏ పూలతోని పట్టుదల ఎందుకు చెప్పు అయినా శోభనం చేసుకునేది మేము అని అమ్మాయో చంద్రమో అంటే ఏం చేస్తాం అలా అంటారంటారా ఏమో రిస్క్ చేయటం చెప్పు ఇంట్లోకొచ్చిన రోజే నా మొగుడి చేతే నానూరు ముయించావా అమ్మ నా కోడలా అదేంటమ్మా అప్పుడే నిద్ర కాఫీ కూడా పెట్టేస్తున్నావు నేను చేస్తాను లేరా పర్లేదమ్మా అయిపోయింది అరే చెప్తుంటే వినవేంటి ఒక్క నిమిషం అదేంటమ్మా సోమనం పెళ్ళి కూతురు పొద్దున్నే నిద్ర లేచా కాఫీలు పెట్టేస్తున్నావు చెప్తుంటే వినవా మీరు కాఫీ కలిపితే ఆయనకు నచ్చదమ్మా నా కాఫీ నేను కాఫీ పెడితే వాడికి నచ్చదా మరి ఇన్నేళ్ళు అత్తమ్మా నాకు కొంచెం కాఫీ ఇస్తారా మీరు పదండి నేను తీసుకొస్తాను హర్లేదు అతమ్మా నేను ఎక్కడే ఉంటాను మా వద్దు నీ అమ్మ కోసం కాఫీ తీస్తున్నావా నీకు కాదమ్మా నీ కోళ్ళ కోసం సిగ్గులేని విధ అత్తగా ఇంట్లో కూడా ఇదేం పని నీకు ఏంటి మా ఆయన నా కాఫీ తెస్తే మీరు తీసుకోవాలా అంతగా మీకు కావాలంటే మీ ఆయన ఆ ఏం కూర్చోవే మా ఆయన్ని కాఫీ తెమ్మంటావా ఏంటే ఏంటే నీకేమైనా బుద్ధిందా మొగురితో సేవలు చేయించుకోవడమే కాకుండా అత్తగారికి దెబ్బలు పెడతావా నన్ను నా ఇంట్లో అయితే తిట్టుకుంటారు ఓహో వాళ్ళు నేను తిడతారని నువ్వు నన్ను తిడతావన్నమాట నీ ఇంట్లో ఉన్నందుకు పెళ్ళయ్యా కూడా మాట్లాడాలన్నమాట ఇదేమిటండి అది చూస్తే అలా ఇది చూస్తే ఇలా వాళ్ళు పిల్లలు చేయటం వాళ్ళకి ఇష్టం వాళ్ళతో గోకోటం చెప్పు ఇలా వస్తున్నావు మా అమ్మాయి అన్న మాటలు నువ్వేం అత్తమ్మ గారు కొంచెం వేవిడి కాపీడు నేను ఆ ఇంటికి వెళ్ళడం మానేనా ఎందుకమ్మా ఏమైంది నీకు ఇష్టం లేని వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడం ఎందుకమ్మా ఇష్టం లేకపోతే నేను ఎందుకు పంపిస్తానమ్మా కాకపోతే నేనేదో అనుకున్నాను ఏదో అయింది నువ్వు అదే మనసులో పెట్టుకోకు పాపం సత్య కోడలు శోభన రోజు గొడవ పెట్టుకుందట ఆ గొడవ ఎక్కడ దాకా వస్తాయో ఇన్స్టాల్మెంట్ తగ్గిపోతే ఏమవుతుంది రెండో నెల రెండు కలిపి కట్టేయొచ్చు నా కూతురు అదృష్టం ఎలా ఉందో అమలు మీ వదిన ఫోన్ చేసింది నీలో నేను వదిన్ని బాగున్నావా బాగున్నాను వదినా నేను చూడాలనిపిస్తుంది ఒకసారి రాకూడదు అమ్మో నాకు ఇక్కడ బోల్డ్ అని ఉన్నాయి వదినా నువ్వే మా ఇంటికి రారాదు ఒక్క నిమిషం అతను మాట్లాడుతుంటూ వచ్చేస్తాను మీ నీలోకి మనం గుర్తులేమేష్ మీరు మాట్లాడుతుండీ దాన్నే మళ్ళీ ఫోన్ చేయమని పిని గారు ఉంటాను చూసారి నేను ఉందే అంటే చూడాలంటే నువ్వేనా అని చెప్పి వెళ్ళిపోయింది ఉన్న ఆడపిల్ల పుట్టింటి రావడానికి టైం లేదు అన్నదంటే అక్కడ హాయిగా ఉన్నట్టే కదా అందుకు మనం సంతోషించాలి గారి కోపడితే ఎలా అది కాబట్టి అది ఇంట్లో ఉందన్ని రోజులు దాని అల్లరితోనూ పోట్లాటలతోనూ పిచ్చెక్కుతుందేమో అనిపించేది కానీ అది పెళ్లి వెళ్ళిపోయిన తర్వాత ఈ నిశ్శబ్దంతో నాకు నిజంగానే పిచ్చెక్కుతోందండి ఏమండి అది మాకు పిల్లాడైనా బాగుండేదేమో చక్క మనతోటే ఉండేది రూపా ఆడపిల్లలు ఫిల్డ్ దూరం అవుతారు మగపిల్లలు